మరి ఇతరత్ర నోటు పుస్తకాలతో సహా అన్ని అందేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకున్న సందర్భంగా బాయ్స్ యూనిఫామ్స్.
ఇటు సైడ్ రండి, ఇక్కడ రండి.
తల్లి ఒకసారి డయాస్ పైకి రండి బేటా, ఫోటో తీసుకుందాం ఒకటి.
జరిగి.
అవును. పాఠశాలలు, 76 ఉన్నత పాఠశాలలు, 11 కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటిలో కూడా నేటితో ఈ బడి.
ముందుగా వేదిక మీదున్న పెద్దలందరికీ, మరి వేదిక ముందున్న పెద్దలందరికీ, మళ్ళీ చిన్నారులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముందుగా నాకు ఒక కంప్లైంట్ ఉంది, చెప్పచ్చా సార్? కంప్లైంట్ ఏంటంటే చాలా సైలెంట్గా ఉన్నారు అందరు. అదేదో స్కూల్లో క్లాస్ తీసుకుంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారు, అట్లనే కూర్చున్నారు. కొంచెమన్నా అల్లరి లేదు, ఏం లేదు. స్కూల్కి వచ్చినా కదా అల్లరి ఉండాలా లేదా? లేకపోతే అబ్బా ఇన్ని రోజుల తర్వాత స్కూల్కి వచ్చినా అన్న ఫీలింగ్లో ఉన్నారా ఒక్కొక్కరు? కానీ చదువుకోవాలి కదా. 2 నెలల హాలిడేస్ ఎన్ని రెండు ఉండే? 45 డేస్ ఉండేనా హాలిడేస్? మరి ఇప్పుడే రావాలంటే కొంచెం కష్టంగా ఉంది కదా, ఒక వారం అయితే అలవాటు అవుతుందేమో, అంతేనా? వారం అయితే అలవాటు అవుతుందా కాదా? ఇంకా సైలెంట్గా ఉన్నారు, ఇంత మాట్లాడుతున్నారు, మాట్లాడొచ్చు కదా నాతో పాటు కూడా. అయితే ఒక పని చేస్తా, మీ క్లాస్కి వచ్చి కూర్చుంటా ఒకరోజు, అప్పుడు మాట్లాడతారేమో. ఇప్పుడు అందరు పెద్దలు ఉన్నారు, ఏం మాట్లాడారని ఆలోచిస్తున్నారు, అవునా? అవును అంట. మీరు అందరు భయపెట్టిస్తున్నారంట పిల్లల్ని పాపం. మరి ముందుగా బడిబాట కార్యక్రమాన్ని ఈరోజు మన narayanpetలో మొదలైంది. ఈ కార్యక్రమం కూడా అంతా కూడా విజయవంతంగా కావాలని అధికారులకి స్పెషల్గా చెప్పేది ఏంటంటే, ఐడెంటిఫై చేయండి, ఇంకా ఉంటారు పిల్లలు, తప్పకుండా ఐడెంటిఫై చేసుకుంటూ ముందుకెళ్ళండి. దాంతోపాటు పిల్లలకు కూడా ఈ బాధ్యత ఇస్తున్నాను, ఎందుకంటే మీ పక్కన ఇంట్లలో ఉంటారు కదా, స్కూల్ పోని వాళ్ళు చాలామంది ఉంటారు నాకు తెలిసి, ఉన్నారా? మరి వాళ్ళందరినీ కూడా స్కూల్కి రమ్మని చెప్పాలి కదా, చెప్తారా? వచ్చి జాయిన్ కండి అని చెప్తారా చెప్పరా? మరి మీరందరూ కూడా ఈ ఇనిషియేటివ్ని ముందుకు తీసుకెళ్ళండి. ఏ సమస్యలున్నా కూడా స్కూల్ పరంగా కానివ్వండి, మీ బుక్స్, మీ యూనిఫామ్స్ అయితే మీకు అందజేయడం జరుగుతుంది. దీంతో పాటు ఏవైతే ఒక్కొక్క వసతి స్కూల్లో అవసరం ఉన్నాయో ప్రతిదీ కూడా దగ్గరుండి చూసుకుంటాను. మీకు ఏ అవసరం ఉన్నా కూడా, ఎప్పుడు అవసరం ఉన్నా కూడా పిల్లలకైతే ఏమంటారు, ఎప్పుడైనా ఎవరైనా రావచ్చు, తెలుసు కదా, పక్కనే ఉంటుంది ఇల్లు. చూసిండ్రా ఇల్లు? చూసిండ్రు కదా, కొంతమంది చూసిండ్రు, కొంతమంది చూడలేదు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా స్కూల్లో తప్పకుండా వచ్చి చెప్పండి, దాన్ని పరిష్కరించే బాధ్యత కూడా నాదని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, దీంతో పాటు ప్రతి ఒక్కటి కూడా మీల్స్ కానీ, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, స్కూల్లో క్లాసెస్ కానివ్వండి, టీచర్లు తక్కువ ఉండడం కానివ్వండి, ఇట్లాంటి చాలా సమస్యలు ఉండొచ్చు స్కూల్లో. మీ అందరు కూడా, టీచర్లు అందరికి కూడా తెలిసే ఉండొచ్చు. కొన్ని కొన్ని ఉంటాయి కదమ్మా సమస్యలు, అది పెద్ద బయటికి రావు, కానీ మీరు చెప్పుకోలేకపోతే తప్పకుండా ప్రత్యేకంగా వచ్చి నాకు చెప్పుకోవచ్చు. ఏ సమస్యలు ఉన్నా కూడా దగ్గరుండి తీరుస్తాను. మీకు ముందు ఉండి కూడా, మీ వెంటనే ఉండి కూడా చదివించడానికి కూడా పూర్తి ప్రయత్నం కూడా నేనే చేస్తానని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇప్పటికే ఇప్పుడు మీరు ప్యాంప్లెట్ ఇచ్చిండ్రు. ప్యాంప్లెట్ ఇచ్చిన దాంట్లో ఈ స్కూల్ నుంచి అయితే టాపర్స్ కనిపించిండ్రు. 9, 9.5 వరకు కూడా తెచ్చుకున్న వాళ్ళు ఒక 7 ఉన్నట్టున్నారా, 12 ఉన్నారా? మొత్తం 12 ఉన్నారు. ఈసారి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు 10th క్లాస్లో సార్? 150నా? సరే, ఎక్కువ టార్గెట్ ఇయ్యను. 150లో 50 పీపుల్కి 10 out of 10 రావాలి. మరి వస్తుందా రాదా? వస్తుందా? చదువుకుంటారా మంచిగా? మరి చదువుకుంటారా చదువుకోరా? ఇంకా ఆలోచిస్తున్నారు చదువుకోవాలా చదువుకోవాలా అని. చదువుకుంటారా? మరి మీరందరూ కూడా కష్టపడి చదవండి. ఏ సమస్యలు ఉన్నా మీరు వచ్చి నాకు చెప్పుకోవచ్చు. మీ టీచర్లకు చెప్పుకోలేని సమస్యలు కూడా నాకే చెప్పుకోవచ్చు, సరేనా? మీ అమ్మ నాన్నకు చెప్పుకోలేని సమస్యలు కూడా నాకే చెప్పుకోవచ్చు. ఏదున్నా నేను తీరుస్తాను, మీ పెద్దక్కలాగా ఉంటా మీ వెంట, సరేనా? ఏదున్నా కూడా చెప్పుకోండి తప్పకుండా. స్కూల్ని ఇంకా ఎలా బాగు చేయాలని మీరు ఏమైనా సజెషన్స్ ఇచ్చినా కూడా తప్పకుండా తీసుకొని ముందుకెళ్తామనేది కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నన్ను ఈరోజు ఇక్కడికి ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దీని ప్రోగ్రామ్ని మీరు ఇంకా ముందుకి తీసుకొని వెళ్ళండి. ఇంకేమైనా మాట్లాడే ఉంటే మిగతా వాళ్ళు కూడా మాట్లాడండి. నేను ఇంకా ఒక 3-4 స్కూళ్ళకి వెళ్ళేది ఉంది, మళ్ళీ తిరిగి వస్తాను. తిరిగి వచ్చి ఈ స్కూల్లో మళ్ళీ వచ్చి ఒక క్లాస్లో కూర్చుంటా, 10th క్లాస్లో. క్లాస్ టీచర్ ఒక క్లాస్ నాకు కూడా చెప్తారా? చెప్తారా? 10th class చెప్పేటోళ్ళు ఉన్నారా మేడం? మేడంలు కూడా సైలెంట్గా ఉంటే కష్టం. చెప్తారా? నాకు కూడా ఒక క్లాస్ చెప్పండి, నేను కూడా క్లాస్ వింటా ఆ రోజు. ఒకరోజు ఇక్కడనే ఖాళీగా కూర్చుంటే నాకు కూడా బోర్ కొడుతుంది అప్పుడప్పుడు. పిల్లలతో వచ్చి నేను కూడా ఆడుకుంటా, నేను కూడా క్లాస్ వింటా, ఓకేనా? మరి ఇదే ఇన్స్పిరేషన్ అనుకోవాలి మీరు. మరి నేను కూడా క్లాస్ వింటా అంటే మీరు మరి 10 out of 10 తెచ్చుకోవాలి.
ప్రెషర్ కాదు, మీకెంత వీలైతే అంత తెచ్చుకోండి. తప్పకుండా చదువుని ముందుకు తీసుకెళ్ళండి, ఎందుకంటే మన భవిష్యత్తు మన చదువే, అది మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ అమ్మ నాన్న అయినా కూడా ఇంట్లో కష్టపడి మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు, మీ అందరికి కూడా తెలుసు. కష్టపడి స్కూల్ పంపించేది ఎందుకు? మా పిల్లలు ప్రయోజకులు కావాలనే పంపిస్తున్నారు, అవునా కదా? మరి వాళ్ళ కోసం కూడా చదువుకోవాలి, వాళ్ళ కోసం నిలబడాలంటే మన చదువులు ఇలానే ముందుకు సాగాలి. చదువుతూనే ఉండండి, మీకోసం నేను ఉంటా అని కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ బాయ్. పిల్లలకి బాయ్, పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం. మళ్ళీ తిరిగి వస్తానమ్మా.